ఈ డీప్ డైవ్కు స్వాగతం. మనం ఈరోజు మత్తయి సువార్త పద్నాలుగవ అధ్యాయంలోకి కొంచెం లోతుగా వెళ్తున్నాం.
నమస్కారం. అవును, ఇది చాలా సంఘటనలతో నిండిన అధ్యాయం
కదా? ఒకే అధ్యాయంలో రాజకీయ కుట్రలు, హత్య,
ఆ తర్వాత అద్భుతాలు, ప్రకృతిని శాసించడం,
మానవ భయం, దైవిక విశ్వాసం అన్నీ ఒకదాని వెంట ఒకటిగా వస్తాయి.
అవును, ఈ మూలం మనకు కొన్ని అంటే కొన్ని ముఖ్యమైన విషయాలను పరిచయం చేస్తుంది.
మొదట ఎవరు కనిపిస్తారు?
టెట్రార్క్ హేరోదు, గలీలియా పాలకుడు. అతను యేసు గురించి వింటాడు, కలవరపడతాడు.
విని
తాను చంపించిన బాప్టిస్మమిచ్చి యోహానే మళ్లీ బ్రతికి వచ్చాడేమో అని అలా భ్రమపడతాడు.
ఓ
ఆ తర్వాత మనం యేసు చేసిన అద్భుతాలు చూస్తాం. అంటే వేల మందికి ఆహారం పెట్టడం.
నీటిపై నడవడం.
సరిగ్గా.
భలే ఆసక్తికరంగా ఉంది. సరే పదండి, ఈ సంఘటనల లోతుల్లోకి వెళ్ళి మత్తయి మనకు ఏమి చెప్పాలనుకుంటున్నాడో చూద్దాం.
తప్పకుండా.
మొదటగా హేరోదు యోహానుల విషయం. అసలు హేరోదు యోహానును ఎందుకు బంధించినట్టు?
కారణమేంటంటే హేరోదు తన సోదరుడు ఫిలిప్పు భార్య అయిన హెరోదియను పెళ్లి చేసుకున్నాడు.
ఆహా,
అది ధర్మశాస్త్ర ప్రకారం తప్పు అని యోహాను బహిరంగంగా విమర్శించాడు, నిర్భయంగా.
అందుకే కోపం వచ్చిందా?
అంతే. ఆ విమర్శతో హేరోదు యోహానును చెరసాలలో వేయించాడు. నిజానికి చంపాలని అనుకున్నాడు, కాని ప్రజలకు భయపడ్డాడు.
కాని
ప్రజలు యోహానును ఒక ప్రవక్తగా చూసేవారు. వాళ్లు తిరగబడతారేమో అని భయం.
అంటే ఆ కాలంలో కూడా పాలకులకు ప్రజలంటే లేదా వాళ్ల స్పందనంటే భయముండేదన్నమాట.
ఖచ్చితంగా. ప్రజల మద్దతు ముఖ్యం కదా. కాని చూడండి, అతని పుట్టినరోజు వేడుకల పరిస్థితి మారింది.
ఎలా?
హేరోదియ కుమార్తె, అంటే హేరోదు మేనకోడలు, బాగా నాట్యం చేసి రాజును మెప్పించింది.
ఓ, చాలా సంతోషపెట్టిందా?
ఎంతగా అంటే అతను ప్రమాణం చేశాడు, ఆమె ఏది అడిగినా ఇస్తానని. పెద్ద మాట ఇచ్చాడు.
అయ్యో, ఇక్కడే అసలు సమస్య మొదలైంది.
నిజమే. తల్లి అంటే హెరోదియా ఆమెను ప్రోత్సహించింది.
ఏమడగమని?
యోహాను తలని ఒక పళ్ళెంలో పెట్టి ఇమ్మని అడగమంది.
దేవుడా, నమ్మలేకుండా ఉంది.
రాజుకి ఇది విని చాలా దుఃఖం కలిగింది. కాని అతిథుల ముందు ప్రమాణం చేశాడు గదా.
తన పరువు పోతుందని భయపడ్డాడా?
అవును. ప్రమాణం, అతిథుల ముందు మాట తప్పకూడదనే అహంకారం, వీటన్నిటి వల్ల ఆ దారుణమైన ఆజ్ఞ ఇచ్చాడు, యోహాను శిరచ్ఛేదం చెయ్యమని.
వ్యక్తిగత బలహీనత, రాజకీయ ఒత్తిడి అన్నీ కలిసి ఒకరిని ఎంత తప్పుదారి పట్టిస్తాయో.
అవును. ఈ విషాదం తర్వాత యోహాను శిష్యులు ఆయన శరీరాన్ని తీసుకుమెళ్ళి పాతిపెట్టారు.
ఆ తర్వాత యేసుకి ఈ వార్త చెప్పారు.
ఇది విన్న యేసు ఏం చేశారు?
ఆయన ఏకాంతం కోసం ఒక పడవలో నిర్జన ప్రదేశానికి వెళ్లారు. బహుశా దుఃఖాన్ని, పరిస్థితిని ఒంటరిగా జీర్ణించుకోవడానికి అనుకుంటా.
కాని ఆయన ఏకాంతం ఎక్కువసేపు నిలవలేదు కదా?
ప్రజలు ఆయన్ని వెంబడించారు.
సరిగ్గా చెప్పారు. ఆయన ఎక్కడికి వెళ్ళినా ప్రజలు గుంపులుగా వెళ్లేవారు. వారిని చూసి ఆయనకు జాలి కలిగింది, కనికరం చూపారు.
అంటే
వారిలోని రోగులను స్వస్థపరిచారు. సాయంత్రం అవుతుండగా శిష్యులు వచ్చారు.
వచ్చి ఏం చెప్పారు? ప్రభువా, సమయం మించిపోయింది, ఇక్కడ తినడానికి ఏమీ లేదు. జనసమూహాన్ని పంపించేయండి, వాళ్లు ఊళ్ళలోకి వెళ్ళి ఏమైనా కొనుక్కుంటారు అన్నారు.
ఇక్కడే కదా అద్భుతం జరిగేది, ఐదువేల మందికి ఆహారం.
అవును. యేసు శిష్యులతో అన్నమాట గమనించాలి. మీరే వారికి భోజనం పెట్టండి.
వాళ్ల దగ్గర ఏముందని?
అదే వాళ్ళడిగారు. మా దగ్గర కేవలం ఐదు రొట్టెలు రెండు చేపలు మాత్రమే ఉన్నాయని చెప్పారు.
కేవలం అంత మాత్రమేనా?
ఆ?
మరి అంతమందికి?
యేసు వాటిని తీసుకున్నారు. ఆకాశం వైపు చూసి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించారు.
హ్మ్,
ఆ రొట్టెలు విరిచి శిష్యులకిచ్చారు. వారు ప్రజలకు వడ్డించారు.
నమ్మశక్యం కానిది.
అందరూ తిన్నారు, కడుపు నిండా తిని తృప్తి చెందారు.
అంతేనా?
కాదు, మిగిలిన ముక్కలు ఎత్తితే పన్నెండు గంపలు నిండాయి.
పన్నెండు గంపలు! స్త్రీలు పిల్లలు కాకుండానే సుమారు ఐదువేల మంది పురుషులక్కడున్నారు.
అవును, ఇది కేవలం భోజనం పెట్టడం కాదు.
మరేంటి దీనర్థం?
ఇది దేవుని సమృద్ధికి, యేసు కనికరానికి, ఆయనకున్న శక్తికి నిదర్శనం. పాత నిబంధనలో దేవుడు అరణ్యంలో మన్నా ఇచ్చినట్లు ఇక్కడ యేసు తన ప్రజల భౌతిక, ఆత్మీయ అవసరాలు తీర్చగలనని చూపిస్తున్నాడు.
ఆహా,
మానవ పరిమితులకు, కొరతకు ఆయన అతీతుడని స్పష్టం చేస్తున్నాడు.
అద్భుతం. ఈ సంఘటన తర్వాత యేసు శిష్యులను పడవలో అవతలి వైపుకు పంపించేశారు కదా?
అవును, జనసమూహాన్ని పంపించేసి తాను ప్రార్థన చేసుకోవడానికి ఒంటరిగా కొండపైకి వెళ్లారు.
ఆ రాత్రి ఏం జరిగింది?
ఆ సముద్రంలో పెద్ద గాలివాన వచ్చింది. పడవ అలలకు గట్టిగా కొట్టుకుంటోంది. శిష్యులు చాలా ఇబ్బంది పడుతున్నారు.
పాపం.
తెల్లవారుజామున, నాలుగో జామున యేసు నీటిపై నడుస్తూ వారి దగ్గరకొచ్చారు.
నీటిమీద నడుస్తూనా? ఊహించడానికే కష్టంగా ఉంది. శిష్యులేమనుకున్నారు?
భయపడిపోయారు, భూతం అనుకుని కేకలు వేశారు. అది సహజమే కదా పరిస్థితిలో.
నిజమే.
అప్పుడు యేసు, ధైర్యంగా ఉండండి, నేనే, భయపడకండి అని వారిని ధైర్యపరిచారు.
ఇక్కడ పేతురు స్పందన, అది ఆసక్తికరం కదా?
చాలా. పేతురు వెంటనే, ప్రభువా, అది నువ్వే అయితే నీటిమీద నడిచి నీ దగ్గరకు రమ్మని ఆజ్ఞాపించు అన్నాడు.
ఎంత ధైర్యం! ఏసేమన్నారు?
రమ్ము అన్నారు. అంతే. పేతురు పడవ దిగి నీటిపై నడవడం మొదలుపెట్టాడు. యేసువైపు నడుస్తున్నాడు.
నమ్మలేకపోతున్నాను. కాని అది ఎంతోసేపు నిలవలేదు కదా?
లేదు, అతను గాలిని చూశాడు, పరిస్థితి తీవ్రతను గమనించాడు. వెంటనే భయం పట్టుకుంది.
అప్పుడు
మునిగిపోవడం మొదలుపెట్టాడు. ప్రభువా, నన్ను రక్షించు అని కేకవేశాడు.
యేసు వెంటనే చేయి చాపి అతన్ని పట్టుకున్నారు.
పట్టుకుని అల్పవిశ్వాసి, ఎందుకు సందేహించావు అని అడిగారు. ఆ పదం ఒలిగోపిస్టే, అంటే కొద్ది విశ్వాసం గలవాడా అని.
ఆ పదం మత్తయిలో తరచుగా వస్తుందా?
అవును, యేసు ఎవరో పూర్తిగా అర్థం చేసుకోవడంలో శిష్యులు పడిన పోరాటాన్ని ఇది సూచిస్తుంది. ఇది కేవలం పేతురు గురించే కాదు.
అందరిలో ఉండే బలహీనతకు అద్దం పడుతుందంటారా?
ఒక రకంగా అంతే. వారు పడవ ఎక్కగానే గాలి నిలిచిపోయింది.
అప్పుడు పడవలోని వారు
ఆయనకు సాష్టాంగపడి నిజంగా నీవు దేవుని కుమారుడవు అని ఒప్పుకున్నారు. ప్రకృతిపై కూడా ఆయన అధికారం చూశారు.
చివరిగా వారు గెన్నేసరెతు అనే ప్రాంతానికి చేరుకున్నారు కదా?
అవును, అక్కడ కూడా ప్రజలు యేసును గుర్తించారు.
ఏం చేశారు?
చుట్టుపక్కల వారందరికీ చెప్పి రోగులనందరినీ ఆయన దగ్గరకు తీసుకువచ్చారు.
వారు ఏం ఆశించారు?
కేవలం ఆయన వస్త్రపు చెంగును ముట్టుకోవడానికి అనుమతి అడిగారు. అలా ముట్టుకుంటే చాలు స్వస్థత పొందుతామని నమ్మారు.
అలాగే జరిగిందా?
ముట్టిన వారందరూ పూర్తిగా స్వస్థత పొందారు.
అద్భుతం! మొత్తం ఈ అధ్యాయాన్ని చూస్తే ఒకవైపు అధికారం కోసం హత్యకు కూడా వెనుకాడని హేరోదు, భూసంబంధమైన శక్తి అది.
మరోవైపు కనికరం, సమృద్ధి, ప్రకృతిపై అధికారం చూపే యేసు, దైవిక శక్తి.
ఎంత తేడా! స్పష్టమైన వైరుధ్యం కనిపిస్తోంది.
గమనించాల్సిన మరో ముఖ్య విషయం భయం, విశ్వాసం మధ్య పోరాటం.
ఎలా?
హేరోదు ప్రజల భయంతో, తన పరువు గురించిన భయంతో నిర్ణయాలు తీసుకుంటాడు. శిష్యులు తుఫానుకు భయపడతారు. యేసు నీటిమీద నడుస్తుంటే చూసి భయపడతారు.
పేతురు విశ్వాసం కూడా గాలికి తడబడింది.
అవును. అయినా సరే చిన్నపాటి విశ్వాసం కూడా, అంటే ఆ ఒలిగోపిస్తే అయినా సరే అది రక్షణకు దారితీస్తుందని, దేవుణ్ణి గుర్తించడానికి సహాయపడుతుందని ఈ కథనం చూపిస్తున్నట్టు అనిపిస్తోంది.
చివర్లో ప్రజలు కేవలం వస్త్రపు చెంగు తాకినా బాగుపడటం, అది వారి విశ్వాస తీవ్రతను చూపిస్తోంది కదా.
ఖచ్చితంగా. ఇదంతా మనల్ని ఆలోచింపజేస్తోంది. ఈ సంఘటనలన్నిట్లో ఆ రాజకీయ హత్య దగ్గర్నుండి ఈ అద్భుత స్వస్థతల వరకు మత్తయి మనకు ఏం చెప్పాలనుకుంటున్నాడు?
ఏ విషయంలో?
నిజమైన శక్తి, నిజమైన అధికారమంటే ఏమిటి? భయంతో, బలంతో నిలుపుకునేదా, లేక కనికరం, విశ్వాసం మీద ఆధారపడి ఉండేదా? ఏది శాశ్వతమైనది? బహుశా దీని గురించి మనం ఆలోచించాలి.